అవసరమైతే ఇక్కడ ఏమైనా వర్క్స్ చేయించాలంటే నెలల తరబడి కూడా ఉండిపోతూ ఉంటారనమాట. ఇక్కడ వాళ్ళకి అక్కడ ఉన్నంత సౌకర్యం ఉండకపోవచ్చు, అయినా కూడా ఇష్టంతో ఇక్కడ సహాయం అందించాలి, సేవలు చేయాలి అనే భావంతో ఇక్కడికి వస్తూ ఉంటారు, ఇక్కడే ఉంటారు. మరి అలాంటి గొప్ప మాస్టర్ అయినటువంటి మన దుర్గా ప్రసాద్ గారి ద్వారా మనం వారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్కారం. మరి మీరు అకాడమీకి ఎంతో సేవలు అందిస్తున్నారు. మరి మీ స్ఫూ దేని వల్ల దేనికి స్ఫూర్తి పొంది మీరు ఇలా చేస్తున్నారు? డాక్టర్ గారు ఆకవీళ్ళలో ఆయన ఎప్పుడు బిజీగా ఉంటారు. ఆయన డాక్టర్ కాబట్టి, పైగా పిల్లల డాక్టర్ కాబట్టి పిల్లల్ని చూసుకోవడం, పేషెంట్గా పిల్లలు వస్తారు కదా, వాళ్ళందరినీ చూసుకోవడం అది సరిపోతుంది. వారు అక్కడి నుంచి మీకు ఏమో ఒకటి మీ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకోవడం చేయడం జరుగుతుంది. అది మీరు ఎందుకు మీకు అలా అనిపించింది? మీ పిల్లలతో మీరు హ్యాపీగా గడపచ్చు కదా, మీకు పెద్ద భవనమే ఉంది కదా, ఆ భవనంలోనే మీరు ఆనందంగా ఉండొచ్చు కదా, కానీ మీరు ఇక్కడికి రావాలి, ఈ సేవలు చేయాలి అనేటువంటి ఈ కోరిక మీకు ఎందుకు కలిగింది?
ముందుగా మన అందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నేను రెండు వేల పదో సంవత్సరంలో వీరవాసరం కేవీడి ప్రసాద్ మాస్టర్ ద్వారా ఈ ధ్యానం అనేటువంటి కార్యక్రమానికి రావటం జరిగింది. రెండు వేల పది నుంచి వస్తూ పెనుమంటల్లో వన్ డే క్లాసులు నిర్వహిస్తూ ఉండగా భీమవరం రావటం జరిగింది. భీమవరంలో care centre one day class నిర్వహిస్తూ ఉండగా డాక్టర్ ప్రతాప్ కుమార్ గారు ఇలాగ మీ వర్క్ ద్వారకా తిరుమలలో ఉంది, మీరు రావాలని అంటే మేము ఇక్కడికి రావటం, ఇక్కడ వర్క్ చేయటం చేస్తున్నాం. ఇలా చేస్తున్న సమయంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో బెంగళూరు పిరమిడ్ వ్యాలీ చూద్దామని మా మేడంని తీసుకుని వెళ్ళానండి. అంతకుముందు నేను వెళ్ళాను చాలాసార్లు, మా మేడం ఎప్పుడు చూడలేదు. ఒకసారి ఆవిడకి కూడా చూపిందామనే ఉద్దేశంతో ఆడికి వెళ్ళాను. ఆడికి వెళ్ళేటప్పటికి అక్కడ పిఎస్ఎస్ క్లాసులు జరుగుతున్నాయి. దానికి పత్రి సార్ వస్తారని తెలిసిందండి. సరే పత్రి సార్ వస్తున్నారు కదా అని మేము అక్కడ ఆగిపోయాం. ఆగిపోయిన తర్వాత సార్ వచ్చారు. వచ్చిన తర్వాత సార్ మా మా మేడం సార్ని కలవాలని కంగారు పడుతుంది. కానీ సార్ ఏమో ఫారిన్ డెలిగేట్స్ అసలు బిజీగా ఉన్నారు. సరే ఈరోజు వద్దులే రేపు కలుద్దాంలే అనుకున్నాం. ఆ సాయంత్రం డిన్నర్ జరుగుతుంది. ఆ డిన్నర్ దగ్గరికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు, మేము వెళ్ళాం. పత్రి సార్ అక్కడికి వచ్చారు. వచ్చి అక్కడ ఆయన మొత్తం పత్రి సార్ ఎక్కడికి వచ్చినా ముందు అక్కడ డిషెస్ ఏంటి, అక్కడ అది ఎలా వండారు, ఏంటి, ఏం వండారు అని చూస్తారు.
ఏం వండారు, ఎవరు వండారు?
మరి అన్నీ చూసి సరాసరి వచ్చేస్తున్నారు, వెనక లోపలికి వస్తున్నారు. మేము ఎక్కడో వెనకాల వెనకాల బాగా వెనకాల నుంచున్నాం మేము ఇద్దరం. నుంచి నుంచుంటే సార్ సరాసరి మా ఇద్దరి దగ్గరికి వచ్చారు. వచ్చి సారు ఎప్పుడు కనపడిన నన్ను స్వామీజీ అనేవారు. స్వామీజీ అన్నారు. అనేసరికి గబగబా పరిగెత్తి నేను దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేసరికి చేయి పట్టుకున్నారు. చేయి పట్టుకుని ఏంటి స్వామీజీ అన్నారు. ఇలా అంటుండగానే మా మేడం వెనకాల నుంచి ఉంటే ఆవిడని కూడా పిలిచారు. ఆవిడే వచ్చారు. ఇద్దరిని సేకు సేపు పట్టుకుని ఏం చెప్పండి ఏంటి అన్నారు.
అనేసరికి మేడము మా మేడం అంత అంత ముందు రోజంతా సార్ని కలవాలి కలవాలి అంటే కలవలేదు కదా. సార్ ఏమన్నారంటే, మేడం ఏంటి నిన్నటి నుంచి కలవాలి కలవాలి అంటున్నారు, ఏం మాట్లాడాలో చెప్పండి అన్నారు.
<laughs>
నిజం నిజంగా నిర్ఘాంతపోయాను.
భవిష్యత్ ద్రష్ట.
సరే ఓకే అని చెప్పి, సారు నేను ఇప్పుడు ద్వారకా తిరుమలలో పిరమిడ్కి వర్క్ చేస్తున్నాను, ప్రతాప్ కుమార్ గారు సపోర్టివ్గా ఉన్నాను, అక్కడ వర్క్ జరుగుతుంది సార్ అని చెప్పాను. అవునా, ఎంతవరకు జరిగింది వర్క్, ఏమేం చేశారు ఏంటని మొత్తం అన్ని వివరాలన్నీ అడిగారు. అన్ని వివరాలు అడిగిన తర్వాత ఇద్దరిని చేపట్టుకుని, మీ ఇద్దరు చేయవలసిన వర్క్ అదే, మీ భార్యాభర్తలు ఇద్దరికి అదే వర్క్ చేయాలి మీరు. ఓకే మేడం అని మా మేడం చేత ఓకే అనిపించింది. మా దగ్గర నుంచి వెళ్ళారు. ఎప్పుడైతే సారు మా మా దగ్గర ఆ యొక్క మాకు ఆ అద్భుతమైన బాధ్యతను అప్పచెప్పారో, ఆ బాధ్యతని ఒక గురువు యొక్క గురువు అప్పచెప్పిన బాధ్యతగా స్వీకరించి ఎట్టి పరిస్థితుల్లోని ఏ ఏ రకమైనటువంటి అవాంతరాలు వచ్చినా సరే ఈ బాధ్యతను మనం విడిచిపెట్టకూడదని ఒక ఉద్దేశంతో ఆ యొక్క బాధ్యతను నిర్వర్తించడం కోసం ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం <laughs> చేయటం జరుగుతుంది మేడం. అదే
ఇంకా మీ అనుభవాలు, అసలు పత్రి సార్తో మీ అనుభవాలు, ఎప్పటి నుంచి ధ్యానంలోకి వచ్చారు మీరు?
రెండు వేల పదో సంవత్సరం నుంచి ధ్యానంలోకి వచ్చాను. అంటే ధ్యానంలో రావడానికి ప్రత్యేకమైన కార్యక్రమం కా మాకు ఏ ప్రాబ్లమ్స్ ఏమి లేవు. ఒక ఆధ్యాత్మికంగా కానీ, శారీరకంగా కానీ, ఒక భౌతికంగా కానీ, ఒక సంపద పరంగానే ఇంకా మాకు ఏ విధమైనటువంటి సమస్యలు లేవు. లేని సమయంలోనే కేవిడి ప్రసాద్ గారు మా ఊరు రావటం, ఆయనేమో ఇలాగా ఇక్కడ ఒక సొసైటీ స్థాపించాలి, ఇక్కడ ఎవరిని అడిగితే మీ పేరు చెప్పారని అడగటం, సరే నేను అప్పటి నుంచి ఆయనకు సహకరిస్తూ అక్కడ జరగటం జరిగిందండి.
ఓకే. ఇంకా మీరు ఇక్కడ ఈ అకాడమీకి సంబంధించిన వివరాలు చెప్పండి సార్. ఇక్కడ అద్భుతంగా జరుగుతున్నాయి కదా మన క్లాసులు అవిను, దానికి మీరు ఇక్కడే అకాడమీలో చేస్తున్నారు కదా, మీరు ఇక్కడ పొందుతున్న ఆనందం ఏంటి?
ఓకే సార్, మనం మేము వన్ డే క్లాసులు నిర్వహించేవాళ్ళం అండి. వన్ డే క్లాసులు నిర్వహిస్తే అక్కడ అక్కడికి తేడా ఏంటంటే, ఉదయం పది గంటల క్లాస్ అంటే పదకొండు పన్నెండు ఆ టైంకి వస్తున్నారు. లంచ్ టైంలో కొంతమంది వెళ్ళిపోతున్నారు, మళ్ళీ సాయంత్రం వరకు కొంతమంది ఉంటున్నారు. అక్కడితో అక్కడికి అయిపోతుంది. నెక్స్ట్ తీసుకెళ్ళేది ఏం ఉండట్లా. ఏంటంటే ఏదో ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది దాన్ని తీసుకోగలుగుతారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్పిరిచువల్ అకాడమీ ఈ three days classes doctor Sivaramappa గారి కోర్సు ఎంత అద్భుతమైన కోర్సు అంటే, ఈ కోర్సు ఈ కోర్సు మన త్రీ లెవెల్స్ చేసిన తర్వాత ఆధ్యాత్మికంగా ఇంటూ బయట ప్రాపంచికంగా మనం ధ్యానం గురించి ఎవరు ఏ ప్రశ్న అడిగినా సరే నిర్భయంగా సైంటిఫికల్గా మన సమాధానం ఇవ్వగలము.
అది నేను స్వచ్ఛందంగా ఇక్కడ మూడు కోర్సులు కూడా చూసి నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ అందుకున్నామంటే మనం బయటికి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకుంటే ధ్యానం రోగాలు తగ్గిపోతాయా, కళ్ళు మూసుకుంటే అది వస్తుందా ఇది వస్తుందా అని బయట ఎంతోమంది లాజికల్గా మనం ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నలకి ఒక సైంటిఫికల్గా ఒక రీజనబుల్గా మన సమాధానం చెప్పాలంటే తప్పనిసరిగా ఈ ఈ కోర్సు పూర్తి చేయాలి. ఈ కోర్సు అంత అద్భుతమైన కోర్సు కాబట్టే డాక్టర్ మన గురువు గారు అయినటువంటి పత్రిజీ గారు శివరామప్ప గారి ద్వారా ఆ కోర్సుని ఇచ్చి ఇవ్వటం జరిగింది. ఆ కోర్సు డాక్టర్ బలరాం ప్రతాప్ కుమార్ గారికి అప్పచెప్పి ఇది ఒక ఆధ్యాత్మిక యూనివర్సిటీ కావాలి, ఈ బాధ్యత మీరే తీసుకోవాలి ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత వెంటనే నేను దాన్ని స్పందించాను. ఇందులో మనం కూడా భాగస్వాములం కావాలి ఏమైనా సరే అనిపించింది నాకు. అనిపించిన తర్వాత డాక్టర్ గారే నన్ను మళ్ళీ అడిగి మీరు అక్కడ ఉండగలరా చేయగలరా అంటే మీకు ఏ బాధ్యతలు లేవు కదా ఉండండి అని అడగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఈ కోర్సు ప్రతి నెల రెండో ఆదివారం మూడు రోజులు మొదటి రెండో శుక్రవారం శనివారం ఆదివారం జరుగుతుంది.
ప్రతి నెల రెండో శుక్ర శని ఆదివారాలు.
ప్రతి నెల రెండో శుక్ర శని ఆదివారం జరుగుతుంది. కానీ అందరికీ ఒక ముఖ్యంగా విద్యార్థులకి యువతకి చాలా అవసరము. మీరు ఎట్టి పరిస్థితుల్లోని ఎంత బిజీగా ఉన్నా సరే దయచేసి ఈ కోర్సు కనుక పూర్తి చేశారంటే మీ జీవితంలో ఆధ్యాత్మికంలో ఫిఫ్టీ పర్సెంట్ సాధించేసినట్టే అవుతుంది. కాబట్టి ముఖ్యంగా యువతకి నేను చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎలా ఉన్నా సరే ప్రతి నెల క్లాసులు జరుగుతాయి కాబట్టి మీకు మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కోర్సు పూర్తి చేసి మీ యొక్క జీవితాలని ఎంతో అద్భుతంగా నెరవేర్చుకునే భాగ్యం ఇందులో కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కోర్సుని తీసుకోవాల్సిందిగా నేను అడుగుతున్నాను. అలాగే కోర్సు గురించే కాదు, ఈ యొక్క సంస్థకి ఎవరు ఎప్పుడు వచ్చినా ఒక సాధన కోసం మేము ఎప్పుడూ రెడీగా ఉంటాం. మీకు యొక్క ఇక్కడ అకామిడేషన్ కానీ ఒక ఫుడ్ కానీ ఎంతో సౌఖ్యంగా మీకు అమర్చి మీకు మీ పిరమిడ్లో ధ్యానం చేసుకుని మీరు ఇక్కడ అద్భుతంగా బయట కూడా మంచి లొకేషన్ ఉంది.
పిరమిడ్ ఉంది.
ఈ లొకేషన్ మీరు ఎంజాయ్ చేస్తూ ఈ యొక్క పిరమిడ్ శక్తిని తీసుకుంటూ మీరు ఎవరైతే ఉండాలో ఇక్కడ అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు చక్కని అరేంజ్మెంట్స్ చేస్తాను. మీరు ఏ టైంలో వచ్చినా మీకు ఆ చక్కటి అరేంజ్మెంట్స్ మేము చేసి మీకు ఏ విధమైన ఖర్చు లేకుండా మీ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పూర్తి చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ నా phone number nine one double seven double five one eight nine six.
మీ నంబర్ చెప్పండి సార్.
ప్రతి నెల మా ఫ్లయర్స్ ప్రతి గ్రూప్లోనే వస్తాయి. ఆ గ్రూప్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక అందరూ మీరు కనుక ఫోన్ చేస్తే నేను మీకు ఏ ఏ సౌకర్యాలు కావాలో ద్వారకా తిరుమలలో బస్ స్టాండ్లో దిగిన కాడి నుంచి మళ్ళీ మిమ్మల్ని వెళ్ళేదాకా ఎంతో ఒక పత్రిజీ గారు మాకు చూపించిన సంస్కారంతో ఒక ఎంతో ముఖ్యంగా అతిథులుగా మిమ్మల్ని భావించి మీకు అన్నిటువంటి అన్ని సౌకర్యాలు కల్పించి మీకు మీ ఆధ్యాత్మిక ఎదుగుదలకి మేము సహకరిస్తామని మీ అందరికీ ఒక ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఇప్పుడు ఇక్కడ కార్తీక సమారాధన అది కూడా చేస్తూ ఉంటారు కదా సార్, అది ఇప్పుడు ఎప్పుడు జరుగుతుంది?
ఓకే. ఈ నెల తొమ్మిదో తారీఖు ఆదివారం కార్తీక సమారాధన. ప్రతి సంవత్సరం ఇక్కడ బుద్ధ పౌర్ణమి, కార్తీక సమారాధన, అలాగే మహాశివరాత్రి ఘనంగా చేస్తూ ఉంటాం.
శివరాత్రి,
ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ నెల తొమ్మిదవ తారీఖు ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఈ కార్తీక సమారాధనకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో వివిధ రకాలైన పోటీలు అవి నిర్వహించడం, దాంట్లో నెగ్గిన వాళ్ళకి మంచి మంచి ప్రైజులు ఇవ్వటం అది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మా యొక్క స్పిరిచువల్,
అలాగే ఏడు ఎనిమిది తారీఖుల్లో కూడా ఇక్కడ క్లాసు లెవెల్ వన్ క్లాసులు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో లెవెల్ వన్ క్లాసులు కూడా జరుగుతాయి ఫ్రెండ్స్, మే ఈ నవంబర్ నెలలో. అందుకని అది కూడా అందరూ ఉపయోగించుకోండి. ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు పదిన్నర వరకు లెవెల్ వన్ క్లాసులు అవుతాయి. తొమ్మిది పదిన్నర తర్వాత నుంచి మనకి వన్ డే క్లాస్ జరిగి చక్కగా కార్తీక సమారాధన జరిగి ఎంతో అద్భుతమైనటువంటి ఆటలు పాటలు అన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలి మీరందరూ కూడా. ఫ్లయ్యర్ చూపిస్తున్నాం కదా మేము, ఆ ఫ్లయ్యర్లోనే మీకు ఫోన్ నెంబర్లు ఉంటాయి. ఎవరైనా సరే రావచ్చు, ఎంత దూరంలో ఉన్నా సరే రావచ్చు, కాంటాక్ట్ చేయండి ఆ నంబర్లకి. మరి సార్ చూడండి ఎంతో అద్భుతంగా, మరి ఎంతో అద్భుతమైనటువంటి అనుభవాలు పొందారు సారు. మరి ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా మన పిఎంసి వారి గురించి?
ముఖ్యంగా పిఎంసి చాలా అద్భుతంగా వర్క్ చేస్తూ మన బాధ్యత మన యొక్క శక్తికి మించి వాళ్ళు వర్క్ చేస్తూ మన బాధ్యతలను కాస్త పంచుకున్నారు వాళ్ళు. ఎందుకంటే మనం ఇంటింటికి ప్యాంప్లెట్ తిరిగి పంచి కార్యక్రమంలో ఎంతో సమయం తీసుకుంటున్నాం. దాన్ని ఈ యొక్క పిఎంసి వాళ్ళు చాలా అద్భుతంగా నిర్వహిస్తూ వారి యొక్క కార్యక్రమాలని చాలా అద్భుతంగా చేసి ఈరోజు మాకు ఎవరు ఫోన్ చేసినా మీకు ఎవరు ఎవరు చెప్పారండి ధ్యానం అంటే పిఎంసిలో విన్నాం. ముఖ్యంగా ఇక్కడ ద్వారకా తిరుమలలో ఎక్కువ ఫో వచ్చిన వాళ్ళు వాళ్ళు అలాగ వస్తారు, మేము పిఎంసిలో విన్నామండి వచ్చామని చెప్తున్నారు. నిజంగా పిఎంసి చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం చేపట్టింది. దానివలన ఒక ధ్యాన జగత్తు చాలా అద్భుతంగా నెరవేరింది, అయింది కూడా. ఆల్రెడీ ధ్యాన జగత్ అయిపోయింది. ఈ ఇంత అద్భుతమైన కార్యక్రమం పూర్తి చేస్తున్నందుకు పిఎంసికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Thank you sir, thank you very much.
Thank you.
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఎంతో అద్భుతమైన మాస్టర్స్ ఇక్కడ పత్రి సార్ ఎవరినైతే ఇక్కడ ఉంచాలనుకున్నారో వాళ్ళందరూ ఇక్కడ ఉపయోగ ఉపయోగపడుతూనే ఉన్నారు.